Jubileehills by election లో భాగంగా ప్రచారం జోరుగా నడుస్తూ ఉన్నది. ఇందులో భాగంగా ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మీ నరసింహారావు గారు ప్రచారం చేస్తున్నారు వాళ్ళ టీంతో కలిసి. ఎట్లా ఉంది ప్రజల నుంచి రెస్పాన్స్, ప్రజలు ఏమంటా ఉన్నారు, అధికార పార్టీ గురించి ఏం చెప్తా ఉన్నారు, అట్లాంటి విషయాలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా ఉన్నది పబ్లిక్ నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది?
ఇక్కడ jubilee hills election ఏదైతే మాగంటి గోపి గారి అకాల మరణంతో జరిగిన ఎన్నిక ఇది. ఇక్కడున్న ప్రజలు మొత్తం టోటల్ jubilee hills కాన్స్టిట్యున్సీలో మాగంటి గోపి గారు ఏదైతే తన మూడు టర్మ్స్ అంటే దాదాపు అకాలన మరణం ఇప్పుడు అయింది కానీ పన్నెండేళ్ళు ఎమ్మెల్యేగా బ్రహ్మాండంగా ఇక్కడ పనిచేసిండు. ఏ ఇంటికి వెళ్ళినా ఆయనకు పబ్లిక్ తోటి డైరెక్ట్ కాంటాక్ట్ పెట్టుకున్నాడు. ప్రజలు కూడా బ్రహ్మాండంగా ఆయనను రిసీవ్ చేసుకుంటున్నారు. ఆయన వైఫ్ని, ఆయన పిల్లల్ని అద్భుతంగా రిసీవ్ చేస్తున్నారు. ఆయన చేసిన మంచి మంచి కార్యక్రమాలు మేము అడగకముందే వాళ్ళే చెప్తున్నారు. డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఒకప్పుడు ఎలాగుండే ఇప్పుడు ఏ విధంగా ఇది ఉంది. దీంతో పాటు దాదాపు నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండ్రు. It is record in జంట నగరాల్లో. అంత బ్రహ్మాండంగా పనిచేసిండు. దాంతోపాటు కేసీఆర్ గారు ఏదైతే రాష్ట్రాన్ని పది సంవత్సరాలు అగ్రగామిలో నిలిచిన విషయాన్ని కూడా ఈరోజు మేము ప్రతి ఇంటికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ప్రజలు అదే మమ్మల్ని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు దాంతోపాటు ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరినైతే అభ్యర్థిని వాళ్ళు పెట్టినరో అదే వాళ్ళ మైనస్ ఇక్కడ. ఎందుకంటే ప్రజలు పీస్ కోరుకుంటారు. ప్రజలు ఇక్కడ సుఖశాంతులు ఉండాలి, లొల్లులు ఉండద్దు, గూండాలు ఉండద్దు అనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. పీస్ఫుల్గా ఉన్న దాన్ని మళ్ళీ పీస్ డిస్టర్బ్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. అండ్ ప్రజల రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కాంగ్రెస్ వైఫల్యాలు వాళ్ళే మాకు చెప్తున్నారు. పెన్షన్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇట్లాంటి విషయాలు వాళ్ళు మాకు గుర్తు చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే గవర్నమెంట్ ఏం చెప్తుంది, మేము అన్ని ఇస్తా ఉన్నాము, మేము ఏం లేదు లేదు అన్ని చేసినాం, మేము చెప్పినా అన్ని చేసినాం, కేవలం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం వల్లనే ప్రజలు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ప్రతి ఒక్కటి పబ్లిక్ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగానైతే స్కీమ్స్ బ్రహ్మాండంగా నడిచినాయో ఇప్పుడు ఎట్లున్నాయో వాళ్ళే కంపేర్ చేస్తున్నారు. ఇది మేము చెప్పాల్సిన అవసరం లేదు, మేము దుష్ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. మీరు మాతో పాటు ఇంటింటికి వస్తే మీకు కూడా క్లియర్ ఐడియా వస్తుంది. పబ్లిక్ అడుగుతుండ్రు, పబ్లిక్ చెప్తుండ్రు ఏ విధంగానైతే కాంగ్రెస్ ఇచ్చిన మాట, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ కార్డు గ్యారంటీ కార్డు ముందు పెట్టుకొని మేము ఇచ్చిన బాకీ కార్డు వాళ్ళే మాకు చూపిస్తారు, ఇగో మాకు ఇది ఇవ్వలేదని. సో ఇందులో బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన్ని ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం ప్రజలు ఏదైతే కష్టాలలో ఉన్నారు, ప్రజలు ఏదైతే ఇబ్బందులలో ఉన్నారో వాళ్లకు కోసము మేము నిలబడి పోరాడాల్సిన బాధ్యత బీఆర్ఎస్ పార్టీకి ఉంది. అదే పని మేము చేస్తున్నాం. బ్రహ్మాండంగా ప్రతిపక్షం పార్టీగా మాకు వందకు వంద మార్కులు పడ్డాయి. అదే ఈరోజు ఇక్కడ జూబ్లీ హిల్స్లో కూడా బ్రహ్మాండంగా ఆ పాత్ర మేము పబ్లిక్లకు తీసుకుపోవడంతో ఇక్కడ బ్రహ్మరథం పడుతుంది ప్రజలు.
ఒకటి కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే, కేసీఆర్ పదేళ్ల పాటు విధ్వంసం చేసిపోయింది Telangana ని. ఆ విధ్వంసం నుంచి మేము కోరుకొని పని చేయడానికి కొన్ని కొన్ని చేస్తా ఉన్నాం, ఇప్పుడు ఇంకా భవిష్యత్తులో చేస్తాము. ఇదంతా కూడా కారణం కేసీఆర్ చేసిన విధ్వంసం అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు.
మీరు టోటల్గా ఇంటర్నెట్ కానివ్వండి, టోటల్ గూగుల్ కానీ ఎక్కడైనా మీరు సెర్చ్ చేయండి, మీకు తెలిసిపోతుంది Telangana ఏ విధంగానైతే అది ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం ఉన్నప్పుడు మనం ఏ స్థానంలో మనం ఉన్నాం, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఏ స్థానానికి మనం వెళ్ళినాం, నంబర్ వన్ రాష్ట్రంగా మన Telangana రాష్ట్రం నిలబడింది. ఈరోజు ఏ పరిస్థితిలో ఉందనేది మీరు ఆలోచించుకోండి. మొన్నటికి మొన్న పేపర్లో కూడా రిపోర్ట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు పరిస్థితి పొజిషన్కి Telangana పడిపోయింది. ఇదెంత దురదృష్టం. ఇది మేము విధ్వంసం సృష్టించింది అనేది ఉంటే ఇట్లా ఎందుకు ఉంటుండే, మనం అప్పుడున్నప్పుడు ఎందుకు ఆ విధంగా హయ్యెస్ట్ పొజిషన్లో మనం ఉన్నాం, ఇప్పుడు లోయెస్ట్ పొజిషన్కి ఎందుకు పోతున్నాం? మీరు దీంతో పాటు మీరు సరే జూబ్లీ హిల్స్కి రిలేటెడ్ కాకుండా బ్రహ్మాండంగా లక్షల ఎకరాల మన వరి సాగులోకి తీసుకొచ్చినాం. బ్రహ్మాండంగా రైతాంగం అప్పుడు సంతోషంగా ఉండింది. కొన్ని రికార్డ్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఇరిగేషన్ ఇచ్చిండు కేసీఆర్, మా రైతులు సంతోషంగా ఉన్నారు, రైతులకు రైతు బంధు ఇచ్చిండు, రైతు భరోసా ఇచ్చిండు. దాంతోపాటు ఇక్కడ అర్బన్కి వస్తే మనం ఇక్కడ దాదాపు లక్ష పట్టాలు ఇచ్చిండు. సెవెంటీ ఫైవ్ గజాలు, డెబ్బై ఐదు గజాల కంటే తక్కువ ఉన్న వాటికి లక్ష పట్టాలు ఇచ్చిండు ఇక్కడ పేద ప్రజల సంక్షేమం కోసం. దాంతోపాటు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పెట్టిన స్కీమ్స్ ఉన్నాయో, పెన్షన్స్ ఉన్నాయో అవి కూడా బ్రహ్మాండంగా అర్బన్ ఏరియాలో కూడా ప్రతి ఇంటికి చేరినాయి. సో ఈ విధంగా రాష్ట్రము మన విధ్వంసం సృష్టించిండు అని అనుకుంటే నంబర్ వన్ పొజిషన్లో Telangana ఉండేది కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి పరిపాలన తెలియక ఏ విధంగానైతే ట్యాక్సెస్ అయినా ఏవైనా ప్రజలకు నొవ్వకుండా, ప్రజలకు ఇబ్బంది కాకుండా కేసీఆర్ గారు ఆనాడు అడ్మినిస్ట్రేషన్ నడిపించిండు. బ్రహ్మాండంగా పెద్ద పెద్ద భారీ ప్రాజెక్టులు కట్టినా మనకి ఎప్పుడు ఆర్థిక కష్టాలు రాలేదు. ఇప్పుడు ఆర్థిక కష్టాలు వస్తున్నాయి, జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. రిటైర్ అయిపోయిన వాళ్ళ ఉద్యోగులకైతే వాళ్ళ గ్రాట్యుటీ కానివ్వండి, వాళ్ళకి రావాల్సిన ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఒక్కొక్కరికి లక్షల రూపాయలు బకాయిలు పడి ఉంది. ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అట్లా జరగలే. సో ఈ విధ్వంసానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి పరిపాలన చేసుడు రాక, అది తప్ప వేరే ఏం లేదు. బ్రహ్మాండంగా కేసీఆర్ ఉన్నప్పుడు నిర్మాణం జరిగింది, Telangana పునర్నిర్మాణం జరిగింది.